జై శ్రీరామ్. ఈనాటి స్వాతంత్ర వీర సావర్కర్ జయంతి కార్యక్రమానికి వచ్చేసినటువంటి వేదిక ఉన్న పెద్దలకు, అలాగే ధర్మరక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ కూర్చున్న వాళ్ళ సావర్కర్ గురించి మాకు తెలుసు అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఇబ్బంది ఏం లేదు, తెలిసిన విషయం అది. అంటే సరే, అసలు సావర్కర్ గారు ఎవరు, వారి జయంతిని మనం ఎందుకు చేసుకోవాలి, జయంతి చేసుకునేంత పెద్ద మనిషే, సావర్కర్కు భారతదేశానికి సంబంధం ఏమి, సావర్కర్కు హిందుత్వానికి సంబంధం ఏమి, సావర్కర్కు హిందువులకు సంబంధం ఏమి అనే విషయం తెలుసుకుంటేనే మనం వారి గొప్పతనాన్ని తెలుసుకునే వాళ్ళం. భారత స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్రం తెచ్చినది ఎవరు అంటే మన పేర్లు గుర్తొచ్చేటివి ఏమి తక్కువ? మొదట గాంధీ, రెండోది నెహ్రూ, ఇద్దరే. అంటే మన చరిత్రలో మనం చదువుకునే పుస్తకాల్లో వీరిద్దరి వల్లనే స్వాతంత్రం వచ్చింది అనే విషయాన్ని పదే పదే నిరూపోసి మనం అదే నిజం అనే భ్రమలు ఇన్నేళ్ళు బతికినాం. కానీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే జాతీయ భావనలు ప్రజలలో అవేర్నెస్ రావడం కావచ్చు, నిజమైన చరిత్రలో ఏం జరిగింది, ఎవరు కష్టపడినారు, ఎవరికి పేరు వచ్చింది అనే విషయం మనం ఎన్నో తెలుసుకుంటున్నాం. నిజంగా ఇది భారతదేశం, ఇది హిందుత్వ దేశం, హిందుత్వ భావనలుతోనే ఈ దేశం మనుగడ సాగిస్తుంది అని సిద్ధాంతాన్ని రూపొందించి ఆచరింపజేసి భారతదేశ ప్రతిష్టలను పెంచిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారు, ఆ వ్యక్తుల్లో ప్రముఖుడు ఎవరైనా ఉన్నారంటే వారే స్వాతంత్ర వీర సావర్కర్. వీరి అసలు పేరు వినాయక్ దామోదర్ సావర్కర్. 1983 మే 28 అంటే ఈరోజు నాసిక్ దగ్గర ఉన్న బాగలూరు అనే గ్రామంలో జన్మించాడు. చిన్నతనంలో ఇతని తల్లిదండ్రులు చనిపోయారు. వీరు ముగ్గురు అన్నదమ్ములు. వీరి అన్న గణేష్ సావర్కర్, వీరు రెండో వారు వినాయక్ దామోదర్ సావర్కర్, మూడో వారు నారాయణ సావర్కర్. వీరు చిన్నతనంలోనే అప్పటి స్వాతంత్రం లేని పరిస్థితులలో బ్రిటిష్ వాళ్ళు మన పైన చేసే దాడులు, అరాచకాలు అన్నీ చూసి కేవలం 15 సంవత్సరాల వయసులో వారి కులదేవత అయిన అష్టభుజాదేవి మీద ప్రమాణం చేసి, నా జీవితాన్ని ఈ దేశం కోసం త్యాగం చేస్తాను, అవసరమైతే నా ప్రాణాలు అర్పిస్తాను. 15 ఏళ్ళ వయసులోనే వాళ్ళ కులదేవతని ప్రమాణం చేసిన గొప్ప మనిషి.
కేవలం 18-17 సంవత్సరాల్లో పెళ్ళయింది. నాసిక్ ఫెర్గూసన్ కాలేజీలో బిఏ చదివాడు. చాలా మంచి నాలెడ్జ్. సరే, తర్వాత చదువుల కోసమని మళ్ళీ లండన్ వెళ్ళాడు. లండన్ వెళ్ళి లా చదివినాడు. లా చదివితే అక్కడ మంచి ఉత్తీర్ణతతో పాస్ అయినాడు. అప్పుడున్న నియమం ప్రకారం ఎవరైనా లా చదివి పట్టా తీసుకోవాలి అనుకుంటే అక్కడ ఉన్న బ్రిటిష్ రాణి విధేయత ప్రకటిస్తేనే పట్టా ఇచ్చేవారు. కానీ నా భారతదేశం, నా హిందువులు నాశనం చేస్తూ నా దేశాన్ని దోచుకుంటున్నా నీకు నేను విధేయత ప్రకటించాలని చెప్పి అన్నేళ్ళు కష్టపడి సాధించిన పట్టాను కూడా తిరస్కరించిన గొప్పవాడు మన సావర్కర్ గారు. అప్పటికి రకరకాలుగా స్వాతంత్ర పోరాటం కోసం ఇంకా గాంధీ గారు అప్పటికి ఇంకా ఫీల్డ్కి ఎంటర్ కాలేదు. 1906 టైంలో ఇంకా గాంధీ గారు ఇంకా ఇక్కడికి ప్రవేశం కాలేదు. భారతదేశంలో సాయుధం ద్వారా అంటే మన భగత్ సింగ్ గారి మార్గం, తర్వాత ప్రశాంతంగా రెండు రకాలుగా స్వాతంత్ర పోరాటాలు జరిగాయి. కానీ వీరు ఇక్కడ కూర్చొని స్వాతంత్రం పోరాటం చేసే కంటే లండనే వెళ్ళి అక్కడి నుంచే మొదలుపెట్టి అక్కడి నుంచి చికాకు తెప్పాలనే ఉద్దేశంతో బారిస్టర్ చదువు పూర్తయి ఆ పట్టా రాకపోయినా అక్కడి నుంచే వారు మొదలుపెట్టారు. కేవలం 20 సంవత్సరాల వయసులో 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటు అని బ్రిటిష్ ప్రభుత్వం వర్ణించిన దాన్ని ఇది సిపాయిల తిరుగుబాటు కాదు, మొట్టమొదటి స్వాతంత్ర పోరాటం అని 1857లో ఒక బుక్ రచించాడు. ప్రపంచ చరిత్రలో ప్రింట్ కాని బుక్కులు నిషేధించబడినది ఏదైనా ఉంది అంటే అది 1857 స్వాతంత్ర పోరాటం. అంటే ప్రింట్ కాకముందే నిషేధానికి గురైంది. ఎవరైనా ప్రింట్ అయినాక దాన్ని చదివి దానివల్ల సమస్యలు వస్తున్నాయి, మాకు ఇబ్బంది అని నిషేధించడం సహజంగా చూస్తున్నాం మనం. కానీ వీర సావర్కర్ గారు రాసిన 1857 తొలి స్వాతంత్ర పోరాటం అనే బుక్కు రచనకు రాకముందే నిషేధం గురైంది. కానీ వారు లండన్లో ఉండి లండన్లోనే దాన్ని ముద్రించి ఇక్కడ ఉండే వాళ్ళ అన్నగారికి పంపించి దాన్ని రహస్యంగా దొంగతనంగా రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన ఎఫెక్ట్ వల్ల వాళ్ళ అన్న గణేష్ సావర్కర్కి అండమాన్ జైలు శిక్ష విధించారు. అండమాన్ జైలు శిక్ష విధిస్తే అండమాన్ జైలు శిక్ష విధించిన జడ్జిని మన సావర్కర్ గారి అనుచరుడైన లక్ష్మణ్ కన్హరే గారు కాల్చి చంపారు. అప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నదంటే, భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావాలంటే, భారతదేశం హిందుత్వ భావన కలగాలంటే, హిందూ దేశంలో హిందువులుగా ఏ విధంగా బతకాలంటే హిందుత్వ భావన కలగాలంటే సావర్కర్ గారు మొదటి స్టేజ్లో ఉండేవారు. ఎవరైతే సావర్కర్తో చేతిలో చేసి ఒక 5 నిమిషాలు మాట్లాడతారో, ఎవరైతే సావర్కర్ కన్నుల్లో కన్ను పెట్టి ఒక 2 నిమిషాలు మాట్లాడతారో వారు వారున్న స్థితి అన్ని వదిలి ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం వాళ్ళ కుటుంబాన్ని సర్వస్వాన్ని త్యాగం చేసి తన ప్రాణాన్ని కూడా అర్పించే విధంగా మోటివేట్ చేసేవారు సావర్కర్ గారు. అలా ఉత్తేజితులైన వారే మదన్ లాల్ ధింగ్రా. పంజాబ్కు చెందిన మదన్ లాల్ ధింగ్రా అనే అతను లండన్కు తిరిగి రావడానికి వెళ్ళాడు. తిరిగి రావడానికి వెళ్తే అక్కడ ఈ స్వాతంత్ర పోరాటం చేస్తున్నప్పుడు సావర్కర్ గారు వీరికి పరిచయం అయ్యారు. పరిచయమైన కొద్ది రోజుల్లోనే వీరు స్వాతంత్రం వైపు మరలి అప్పుడున్న ఆర్మీ అధికారి కర్జన్ అనే అతను మన భారతదేశం పైన చేసిన దురాఘాతాలను ఓర్చుకోలేక కాల్చి చంపినాడు. చూడండి, ఒక కోటీశ్వరుడు కేవలం సావర్కర్ గారి పరిచయం వల్ల తన హోదాలో తన ప్రాణాలు పోతాయన్న లెక్క చేయకుండా కర్జన్ చంపి అక్కడే లండన్లోనే ఉరిశిక్ష విధించబడ్డాడు. కానీ చనిపోయిన మదన్ లాల్ ధింగ్రా శరీరాన్ని అప్పచెప్పడానికి కానీ శవపేటను అప్పచెప్పడానికి ఆనాటి ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ దాన్ని భద్రపరిచారు. అది లాస్ట్ 1976లో వెతుకులాడుతుంటే బయటపడితే దాన్ని తీసుకొచ్చి భారతదేశంలో 1976లో ఖననం చేశారు. చూడండి, అంటే ఒక వ్యక్తితో 2 నిమిషాలు మాట్లాడితే స్వాతంత్రం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడేంత ఉత్తేజం చేసే వ్యక్తి సావర్కర్. వీరి గురించి మన చరిత్రలో మనకు ఎవరికైనా తెలియదంటే మన దౌర్భాగ్యం అనుకోవాలా లేదా? చరిత్ర రాసింది ఒకరు, చరిత్రలో ప్రధానంగా నిలిచింది ఒకరు. కానీ ఈనాటి చరిత్రలో ఎవరైతే దేశం కోసం పోరాడారో, ఎవరైతే హిందుత్వం కోసం హిందూ భారత పోరాడారో వాళ్ళ చరిత్ర తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుందా లేదా? దానికోసమే ఇటువంటి జన్మదినాలు పెట్టేది. నాలుగు రోడ్ల కూడల్లో విగ్రహాలు పెట్టినా, జన్మదినాలు జరుపుకుంటున్నా వారి గొప్పతనం ఈనాటి తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో, స్ఫూర్తి పొందాలనే ఉద్దేశంతో, మనకు సంబంధం లేకపోయినా, మన బంధుత్వం లేకపోయినా కేవలం భారతీయులన్న భావనతో మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నామంటే అటువంటి మహానుభావులు అటువంటి మహానుభావుల జయంతులు చేసుకోవాలి, వర్ధంతులు చేసుకోవాలి, ప్రపంచానికి తెలియజేయాలి, మనం తెలుసుకోవాలి. వారు ఆచరించిన మార్గంలో కనీసం 1% 2% ప్రయాణించే మార్గం చేసుకోవాలి. 1911లో వీరి రచనలు ఇవన్నీ చూసి మన బ్రిటిష్ ప్రభుత్వం భరించలేక 1911లో యావజ్జీవ శిక్ష, అండమాన్ 25 సంవత్సరాలు యావజ్జీవ శిక్ష విధించింది. మళ్ళీ 1912లో రెండో యావజ్జీవ శిక్ష అమలు చేసింది. దాదాపు 1911 నుండి 1923 వరకు యావజ్జీవ శిక్ష అండమాన్ నికోబార్లో. మన గాంధీ నెహ్రూల మాదిరి యావజ్జీవ జైలు శిక్ష అంటే ఇటువంటి వసతులు ఒక బిల్డింగ్ విడిచిపెట్టి రాసుకోవడానికి పెన్నులు, పేపర్లు, టీ, కాఫీలు అన్ని వసతులు చేసి వేడి నీళ్ళు విడిచిపెట్టే వసతి కాదు. అండమాన్ నికోబార్లో ఎలాంటి జైలు ఉంటే కాలాపాని సినిమా వచ్చింది ఒకటి, మోహన్ లాల్ది కాలాపాని సినిమా చూడండి, కాలాపాని జైలు అంటారు. కాలాపాని సినిమా చూడండి, వాడిని అనుభవించిన దాంట్లో కేవలం 10% చూపించారు. అంత నరకం అనుభవించాడు. కానీ పేరు వచ్చింది ఎవరికి? గాంధీ నెహ్రూ. 1918 వారికి ఆరోగ్యం బాగాలేక ఇక్కడ నుంచి భారత ప్రభుత్వం, ఇక్కడ భారతీయుల నుంచి రకరకాల ఒత్తిడి మేరకు 1923లో రిలీజ్ చేశారు. కానీ రత్నగిరి దాటి వెళ్ళిపోకూడదు, ఎటువంటి రాజకీయ ఉపన్యాసాలు కానీ ఎటువంటి రచనలు చేయకూడదనే కండిషన్ మీద ప్రభుత్వం విడిచిపెట్టింది. వారు వచ్చినాక కులమతాలకు అతీతంగా హిందువులంతా ఒకటే భావనతో ఆ సంబంధిత దేవాలయాలు పంపారు. విదేశీ వస్తు బహిష్కరణ మన గాంధీ పేరు చెప్తాం. విదేశీ వస్తు బహిష్కరణ మొదలు పెట్టిన గాంధీ పేరు చెప్తాం. గాంధీ గారు కాదు, 1925లోనే సావర్కర్ గారు మొదలుపెట్టారు. కులాలకు మతాల అతీతంగా మనమందరం హిందువులం, మనమందరం ఏకమైతేనే ఈ దేశాన్ని స్వాతంత్రం చాచుకుంటామని చెప్పి కుల మతాలకు అతీతంగా ఏదైతే సేవా బహిష్కరణ కార్యక్రమంలో దేవాలయం కట్టించి వాళ్ళని స్వాతంత్ర పోరాటం తీసుకొచ్చిన మహానుభావుడు సావర్కర్ గారు. ఈ విధంగా భారతీయులను, హిందుత్వాన్ని, హిందువులను మోటివేట్ చేసే ప్రక్రియలో మనకు స్వాతంత్రం వచ్చింది. వీరు చేసిన గొప్ప పనులు ఏమంటే, స్వాతంత్రం రావడానికి ముందు పాకిస్తాన్ భారతదేశం విడిపోతుందని అందరికీ అర్థమైపోయింది. కానీ అప్పుడు సైన్యంలో హిందువుల సంఖ్య చాలా తక్కువ ఉండేది. రకరకాల కారణాలు హిందువులు చేరేవారు కాదు, ముస్లిం సంఖ్య ఎక్కువ ఉండేది. సావర్కర్ గారు ప్రభుత్వానికి, గాంధీకి వాళ్ళంతా ఒకటే చెప్పారు, రేపొద్దున విభజన అయితే ఖచ్చితంగా ఆ సైన్యంలో ఉన్న ముస్లింలందరూ పాకిస్తాన్ వెళ్ళిపోతే మనకు వచ్చే సమస్యలు కాపాడే సైన్యం మనకు లేదు అని చెప్పి హిందువులను సైన్యం చేర్చండి, హిందువుల సంఖ్య పెంచండి అంటే ఒక మతోన్మాదిగా ముద్ర వేశారు. కానీ కాలక్రమేణా వీరి ఉద్దేశంలో నిజాయితీ తెలుసుకొని వీరు చెప్పేది కరెక్ట్ అని చెప్పి మళ్ళీ హిందువుల సంఖ్య పెంచడంలో 1948లో పాకిస్తాన్ వాళ్ళు మన మీద దాడి చేసినా తట్టుకొని నిలబడగలిగారు. ఆనాటి దరిద్ర పరిస్థితులు ఎట్లున్నాయంటే, ముస్లింలు ఇక్కడ దండయాత్రలు చేస్తుంటే ఢిల్లీలో కూర్చున్న మసీదు నుంచి వాళ్ళ పెద్దలు పిలిపించారు. అక్కడ నుంచి వచ్చిన పాకిస్తాన్ సైనికుడు ముస్లిమే, మనం ముస్లిమే, మనం ముస్లిం ముస్లిం చంపుకోకూడదు కాబట్టి మీరు పాకిస్తాన్ ముస్లిం సైనికులు చంపొద్దండి అని చెప్పి ఆర్డర్ జారీ చేశారు ఢిల్లీ జామా మసీదులో. ఆనాడు సావర్కర్ గారు చెప్పినందువల్ల హిందువుల సంఖ్య సైన్యంలో ఎక్కువ ఉన్నందువల్ల మనం పోరాడి 1948లో వారిని తరమకట్టుగలిగాం. కానీ ఆ రోజు వాడు చేసిన దాడి పీఓకి అనేది ఈ రోజుకు 77 సంవత్సరాల తర్వాత కూడా మన భారతదేశానికి చెందిన పీఓకని స్వాధీనపరచుకోలేని దరిద్ర హీనత పరిస్థితులు మనం ఉంటున్నాం. ఆ రోజే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కరెక్ట్ చర్య తీసుకుంటే పీఓకి ఆ రోజే మనకి తిరిగి వచ్చేది. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత 1943లో మనకు పాకిస్తాన్, తర్వాత పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్గా విడిపోయింది, మనకు అందరూ తెలుసు. వీరు అస్సాంలో పర్యటించినప్పుడు అస్సాంలో ఇక్కడంతా ఇది జరుగుతుంది. ఎవరైతే హిందువులు ఉన్నారో, ఎవరైతే ముస్లింలు ఉన్నారో, ఎవరు ఏ దేశం కల్లా పోవాలని చెప్పి ఇది జరుగుతుంది. జరుగుతున్నప్పుడు మన సావర్కర్ గారు అక్కడ పర్యటించి హిందువులు అంటే హిందువులు అనుకుంటాం, కానీ సిక్కులు హిందువులే, బుద్ధులు హిందువులే, జైనులు హిందువులే, వీరందరికీ కలిసి అయ్యా మీరు కూడా హిందువులే, మీరు కులం ప్రకారంగా హిందువులు, జైనులు, బుద్ధులు, సిక్కులు విభజించుకుంటే హిందువుల సంఖ్య తగ్గుతుంది కాబట్టి అక్కడ జరిగే దాంట్లో మేము హిందువులని మొత్తం నమోదు చేపి అంటే ఈరోజు అస్సాం మన భారతదేశంలో నిలబడింది. ఆ రోజు వీరు అక్కడ పర్యటించి చెప్పకపోయింటే హిందువులు కొద్దిమంది మేము జైనులము, సిక్కులము రకరకాల చెప్పింటే పాకిస్తాన్లో అస్సాం కూడా కలిసిపోయేదే. ఇప్పుడు కులగణన జరుగుతుంది. హిందువులు వచ్చేసరికి 100 కులాలు పెడతారు, ముస్లింల కులాలు లేవా?
క్రిస్టియన్ల కులాలు లేవా? కానీ చెప్పరు. హిందువులు మాత్రం కులాలు వస్తాయి, ముస్లింస్ అంటే ముస్లింలు, క్రిస్టియన్ క్రిస్టియన్లు. మనం కులంతో ప్రభుత్వాలు విభజించబడుతున్నాయి, కానీ ముస్లింలు క్రిస్టియన్లు మాత్రం కేవలం ఒక మతం ఆధారంగా నిలబడింది. ఈ ప్రమాదాన్ని ముందే సావర్కర్ గారు గమనించారు కాబట్టి అస్సాం అనేది పాకిస్తాన్లో కలవకుండా, బంగ్లాదేశ్ పోకుండా మన భారతదేశంలో ఈ రోజుకుంది. అది మన సావర్కర్ గారి పుణ్యమే. ఇది మన చరిత్రలో జరిగినది, మనం చరిత్ర తెలుసుకోవాలి. సరే, తర్వాత ఎప్పుడైతే 1945లో వీరి మీద అన్ని నిషేధాలు ఎత్తేసి వీరు రచన కల్పించుకోవడానికి అవకాశం ఇచ్చారు. అప్పుడు హిందూ మత సభకు వీరి అధ్యక్షుడు ఎన్నుకోవడం జరిగింది. అప్పట్లో భారతదేశంలో ఒక దేశం మీద అవగాహన ఉండి కార్యక్రమాలు మాట్లాడే వాళ్ళు ఒక నెహ్రూ గారు అయితే వారికి పోటీగా నిలిచిన ఒక సావర్కర్ గారు మాత్రమే. కానీ మనకున్ని సెక్యులర్ దరిద్రం మూలంగా, మనకున్ని అందరూ అన్ని మతాలు అందరూ సమానమైన మూలంగా నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారు. వీరు కేవలం మతద్వేషి, హిందూ ద్వేషి అన్న కారణంగా చరిత్రలో కనిపించకుండా పోయిన ఒక దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్న దేశభక్తులు ఎవరంటే సావర్కర్ గారు. సరే, స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినాక గాంధీ గారు నాథురాం గాడ్సే ద్వారా చంపబడ్డారు. దానికి కారణాలు దండిగా ఉన్నాయి. కానీ దానికి కూడా కారణం వేరే అని చెప్పి మళ్ళీ 1948లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. స్వాతంత్రం రాకముందు స్వాతంత్రం కోసం జైలుకు వెళ్ళి మళ్ళీ స్వాతంత్రం వచ్చినాక జైలుకు వెళ్ళిన వ్యక్తి ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే వారు సావర్కర్ గారే. ఇంత కష్టపడి ఇంత దేశం స్వాతంత్రం నుంచి ఇంత మోటివేషన్ చేసి ఎంతోమంది దేశభక్తులను తయారు చేసి ఎంతోమంది వీరులను తయారు చేసి దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి చిరునవ్వుతో మృగం పాలెక్కిన వీరులను తయారు చేసిన వారికి రెండోసారి కూడా జైలు శిక్ష విధించడం జరిగింది. ఇటువంటి దారుణాల పరిస్థితుల్లో వీరు మంచి రచయిత, మంచి సామాజికవేత్త. వీరు రచనలు ఎన్నో చేశారు. 1857 మొదటి స్వాతంత్ర పోరాటం, హిందుత్వ, హిందూ పద పాదుషాహి, ఇటువంటి ఎన్నో రచనలు చేసినాడు. ఒక ఎక్కడైనా దొరికినా ఖచ్చితంగా చదవండి. తర్వాత వీరు 1963లో భారతదేశ చరిత్రలో 6 స్వర్ణపత్రాలని స్వర్ణ షష్టి గరిష్ట అని ఒక బుక్ రాశాడు. ఆ బుక్ చదివితే మొత్తం భారతదేశాన్ని అంతా అర్థం చేసుకున్నట్టే. ఒక స్వామి వివేకానంద చదివితే భారతదేశాన్ని అర్థం చేసుకున్నట్టే, ఒక సావర్కర్ గారిని చదివితే భారతదేశాన్ని అర్థం చేసుకున్నట్టే. మీకు ఎక్కడైనా వారి రచన దొరికితే ఖచ్చితంగా చదవండి. ఇన్ని ఇబ్బందుల వల్ల, ఇన్ని సమస్యలు ఉండి కూడా 83 ఏళ్ల వయసులో 1966లో వీరు ఆహారం, నీళ్లు అన్ని మాని ధ్యాన స్థితిలో వెళ్ళిపోయి 1960 ఫిబ్రవరి 28వ తారీఖు వీరు ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఇంత ఘోరం అంటే 1947 స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర పోరాటంలో పాల్గొని అప్పుడు జీవించిన అందరికీ ఆహ్వానం వచ్చింది. కానీ భారతదేశ చరిత్రలో అత్యంత ముఖ్యమైన సావర్కర్ గారికి కనీసం ఆహ్వానం రాలేదంటే ఎంత అన్యాయమో మనకు తెలియాలి. ఆ అన్యాయం తెలియాలంటే ఇటువంటి కార్యక్రమాలు మనం జరుపుకోవాలి, మనకు తెలుసుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో సావర్కర్ గారి జీవిత చరిత్ర భారతదేశంలో ఉండే దాదాపు 98% మంది శాతానికి తెలియదు అంటే ఎంత దౌర్భాగ్యం ఆలోచించుకోవాలి. స్వాతంత్రం కోసం ఇంత పోరాడి యావజ్జీవ శిక్షలు పడి కుటుంబాలకు దూరమై ఇంత శిక్షలు అనుభవించిన వ్యక్తి చరిత్రను ఎక్కడన్నా మనం బుక్కులో చదువుకున్నామా? ఎక్కడన్నా బయట చదివే ప్రయత్నంలో మనకి ఎక్కడన్నా ఎదురుపడిందే? ఎక్కడ లేదు. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాలి. 3,52,000 మంది వీరులు తమ ప్రాణాలను అన్నీ విడిచిపెట్టుకొని ఉరికోయలకు ఎక్కితే మన దేశానికి 1947లో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం రాలేదు, పవర్ ట్రాన్స్ఫర్ అయింది. మన స్వాతంత్రం స్వాతంత్రం అంటాం, స్వాతంత్రం అంటే కరెక్ట్ వర్డ్ కాదు, పవర్ ట్రాన్స్ఫర్ అయింది. అంటే అప్పటి లాస్ట్ ఈ భారతదేశాన్ని లార్డ్ మౌంట్ బాటన్ నుంచి నెహ్రూ గారికి పవర్ ట్రాన్స్ఫర్ అయింది. స్వాతంత్రం అంటే ఏమి? నేను ఒక ఇల్లు కొన్నానంటే ఆ ఇల్లు ఎవరికైనా అమ్ముకోవచ్చు, పడగొట్టవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అంటే స్వాతంత్రం ఉన్నట్టే కదా. కానీ ఈ ఇంట్లో నువ్వు ఈ వాకిలు పెట్టకూడదు, ఈ కిటికీ తీయకూడదు, ఈ గోడ పడగొట్టకూడదు, ఇవన్నీ కండిషన్లతో మనం ఇల్లు కొన్నామంటే స్వాతంత్రంగా వచ్చినట్టేనా మనకు? ఆనాటి పవర్ ట్రాన్స్ఫర్ మూలంగానే ఈ రోజు కూడా ఆంగ్లో ఇండియన్లు పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ రోజు కూడా మన బ్రిటిష్ రాణికి మన భారతదేశం నుండి శిస్తు ఈ రోజు కూడా పోతుంది. ఆ రోజు పవర్ ట్రాన్స్ఫర్లో భాగంగా మన స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్రం నుంచి వేడుకలు చేసుకుంటున్నాం. స్వాతంత్రం కాదు, పవర్ ట్రాన్స్ఫర్ అయింది. కేవలం బ్రిటిష్ వాళ్ళకు అనుకూలంగా ఉండి రాబోయే కాలంలో భారతదేశం ఎదుగుతుంది, ప్రపంచానికి విశ్వగురువు అవుతుంది. ఈ భారతదేశాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే, నాశనం చేయాలంటే మనకు పక్కల పల్లె పాకిస్తాన్ ఉండాల్సిందే అని చెప్పి పాకిస్తాన్ ఏర్పరిచి ఈ రోజు కూడా పాకిస్తాన్ ద్వారా భారతదేశాన్ని ఎదిగేది కూడా చేస్తున్నారు కుట్రలు. ఆ రోజు స్వాతంత్రం బ్రిటిష్ వారు పన్నారు, దానికి సావర్కర్ గారు వ్యతిరేకించారు. భారతదేశం అంతా తిరిగి బ్రిటిష్ వాళ్ళ ఆలోచన ఎట్లుంది, పాకిస్తాన్ ఏర్పరచకూడదు అని భారతదేశంలో పర్యటించిన వ్యక్తి. కానీ మహమ్మద్ అలీ జిన్నా గాంధీల మూలంగా మన పాకిస్తాన్ ఏర్పడి 70 సంవత్సరాల నుంచి ఎంత నరకం, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎంతమంది సైనికులు ప్రాణాలు పోతున్నాయి మన కాశ్మీర్ ద్వారా తెలుసు. కానీ 70-80 సంవత్సరాలు ఏం జరుగుతుందని చెప్పి సావర్కర్ ముందే ఊహించి పాకిస్తాన్ సపరేట్గా ఇవ్వకూడదని చెప్పి చెప్పిన వ్యక్తి సావర్కర్ గారు. ఇటువంటి ప్యాత్ ఫైండర్ అంటాం, ద్రష్టాలు అంటాం. అంటే రాబోయే కాలంలో ఏం జరుగుతుంది అని ఊహించే ఇటువంటి మహానుభావుల జీవిత చరిత్రలు తెలుసుకోవడం ఈ భారతదేశంలో పుట్టిన హిందువులుగా మనందరి బాధ్యత. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా ఏర్పాటు చేసినప్పుడు ఖచ్చితంగా రండి. నాలుగు విషయాలు తెలుసుకుని పోతే మనకు వచ్చే నష్టం లేదు. వారు ఏం చేశారు, ప్రస్తుత సమాజానికి వారి లెక్క జెండమాన్ జైలు పోవాల్సిన పనిలే, ఉరికోయలకు వేలాడాల్సిన పనిలే. మనం మన గ్రామంలో మన వ్యాపారాలు మనం అన్ని చేసుకుంటూ విశ్వ హిందూ పరిషత్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, సమరసత సేవా ఫౌండేషన్ కానీ, ఏ సంస్థలు కానీ వాటి ద్వారా మన హిందుత్వాన్ని, భారతదేశాన్ని, భారతదేశ గౌరవాన్ని, భారతదేశ పేరు ప్రతిష్టను, భారతదేశం కాపాడుకునే ప్రయత్నం చేయడం మన హిందువుల బాధ్యతనా కాదా? ఆ బాధ్యతలు మనమందరం ముందుండాలని కోరుకుంటూ, ఏదైనా విశ్వ హిందూ పరిషత్ పిలిపించినప్పుడు 10 మందికి తెలియజేసే ప్రయత్నం స్వచ్ఛందంగా పాల్గొనాలనుకుంటూ, ఇటువంటి సేవ భారతీయులుగా హిందువులుగా చేయడం మన ధర్మం కాబట్టి విశ్వ హిందూ పరిషత్లో ఏదైనా బాధ్యతలు వచ్చినప్పుడు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నా టైం, నా జీవితంలో కొంత భాగాన్ని నేను సమాజం కోసం, దేశం కోసం, ధర్మం కోసం కేటాయిస్తాను. నేను కూడా సంస్థలు చేయడానికి సిద్ధంగా వచ్చి ముందుకు వచ్చినప్పుడే ఇటువంటి విషయాలు తెలిసి, ఇటువంటి స్వాతంత్ర వీరుల గురించి జాతికి తెలుస్తుంది. జాతికి తెలిసినప్పుడు మనమేంటి మనకు తెలుస్తుంది. ఆ క్రమంలోనే ఇటువంటి జన్మదిన జయంతులు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇటువంటి జయంతులు టైం వేస్ట్ అవ్వకుండా దయచేసి అందరూ రండి. ఈ అవకాశం ఇచ్చిన అమ్మవారిశాల వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన హిందూ బంధువులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, భారత్ మాతాకి.